Hi, hello, welcome to Mahika collections అండి. ఈరోజు వచ్చేసి ముగ్ధా శారీస్ కట్ పీసెస్ అండి. చాలా బాగుంటుంది, సూపర్ క్వాలిటీ, చాలా బాగుంటుందండి. విత్ బ్లౌజ్ వస్తుంది, గోల్డ్ స్పాట్ కలర్, పైట చెంగు చాలా బాగుంటుందండి. Gold spot colour super item అండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 200, 200. చాలా బాగుంటుందండి. పింక్ కలర్ బార్డర్తో సూపర్ ఐటమ్, చాలా బాగుంటుంది సార్. 200, 200 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్తో వస్తుందండి. Green colour sari, blue and green combination అండి. బ్లౌజ్ పీస్ సూపర్గా ఉంటుంది శారీ. పైట కొంగు, పైట కొంగు అండి. శారీ చాలా బాగుంటుంది. ఓన్లీ 200, వన్ కట్టే వస్తుందండి. కుచ్చిళ్ళలోకి వెళ్తుంది, చాలా బాగుంటుంది. బార్డర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ కలర్. మీకు అక్కడ వీడియోలో ఇక్కడ ఉన్న కలరే మీకు వీడియోలో కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి శారీ. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ టు సేమ్ కలర్ కనిపిస్తుందండి మీకు. ఇక్కడ ఏ కలర్ ఉందో అక్కడ కూడా అదే కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ 8096411939. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Next వచ్చేసి ఇది ఒక మోడల్ గోల్డ్ స్పాట్ కలర్ అండి. శారీ మాత్రం చాలా బాగుంటుందండి. ప్రతి శారీకి బ్లౌజ్ పీస్ వస్తుంది, బయట పళ్ళు వస్తుందండి. చూడండి శారీ ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి.
కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ 8096411939. సూపర్గా ఉంటుందండి. బార్డర్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు వస్తుంది మనకి, విత్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి కొంచెం లైట్ గ్రే కలర్ బార్డర్ లాగా వస్తుంది. శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. శారీస్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయండి. ముగ్ధా శారీస్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి శారీకి మనకు వచ్చేసి పళ్ళు ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. శారీ చూడండి ఎంత బాగుందో. పళ్ళు విత్ బ్లౌజ్తో వస్తుంది. ఓన్లీ 200, 200 ఓన్లీ, 200 ఓన్లీ, ఓన్లీ 200 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. బ్లూ బార్డర్ వస్తుంది. శారీ చూడండి ఎంత బాగుందో. ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం మేడం. శారీ మాత్రం చాలా బాగుంటుంది. మనకి పైట కొంగు వస్తుంది, పళ్ళు వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. చూడండి ఎంత బాగుందో. మీకు సేమ్ కలరే వస్తుందండి. మీకు వీడియోలో కనిపించే కలరే ఇక్కడ వస్తుంది. Only 200. Super item madam. Next వచ్చేసి పింక్ కలర్. అసలు మామూలుగా లేదండి శారీ మాత్రం అదుర్సుగా ఉంది. చాలా చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. మామిడి పిందెలు వచ్చి రాణి పింక్ అండి, డార్క్. శారీ చూడండి ఎంత బాగుంది. మనకు వచ్చేసి 200 విత్ బ్లౌజ్తో. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం సూపర్గా ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి.
200 ఓన్లీ 200. Yellow colour అండి. వా, చాలా ఎల్లో కాదండి, పెసరపచ్చ, పెసరపచ్చ చాలా బాగుందండి. శారీ మాత్రం సూపర్గా ఉంది మేడం. బా, బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ పీస్ చూడండి ఎంత బాగుందో. చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్.